అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఆదికాండం నుండి BibleQuiz ఇది పార్ట్ ఫైవ్. ఇంతటితోటి ఆదికాండం ముగించబడుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జవాబులు కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. క్వశ్చన్ నెంబర్ వన్, యోసేపు ఎవరి కలల భావమును వివరించెను? ఆప్షన్ ఏ పానదాయకుడు, ఆప్షన్ బి భక్ష్యకారుడు, ఆప్షన్ సి ఫరో, ఆప్షన్ డి ముగ్గురు. క్వశ్చన్ నెంబర్ టూ, ఏటిలో ఆవుల కల కన్నది ఎవరు? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి భక్ష్యకారుడు, ఆప్షన్ సి పానదాయకుడు, ఆప్షన్ డి యోసేపు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ద్రాక్షవల్లికి మూడు తీగెలున్న కల ఎవరు కనెను? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి పానదాయకుడు, ఆప్షన్ డి భక్ష్యకారుడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మూడు గంపలో పిండి వంటలు కల ఎవరు కనెను? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి భక్ష్యకారుడు, ఆప్షన్ డి పానదాయకుడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మూడు గంపలు దేనిని పోలి ఉన్నవి? ఆప్షన్ ఏ మూడు దినములు, ఆప్షన్ బి గంపలు, ఆప్షన్ సి ఆవులు, ఆప్షన్ డి వంటలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యోసేపుకు ఎంతమంది అన్నలు? ఆప్షన్ ఏ తొమ్మిది, ఆప్షన్ బి పది, ఆప్షన్ సి పదకొండు, ఆప్షన్ డి ఎనిమిది. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఎవరి గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టమని యోసేపు చెప్పెను? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి రూబేను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి షిమ్యోను. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఎవరు బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను? బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను. ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి యూదా. క్వశ్చన్ నెంబర్ నైన్, యాకోబు యాత్ర చేసిన సంవత్సరములు? ఆప్షన్ ఏ నూట ఇరవై, ఆప్షన్ బి నూట నలభై, ఆప్షన్ సి నూట ముప్పై, ఆప్షన్ డి నూట యాభై.
Question number ten. యాకోబు జీవించిన సంవత్సరములు? ఆప్షన్ ఏ నూట ఇరవై ఏడు, ఆప్షన్ బి నూట ముప్పై ఏడు, ఆప్షన్ సి నూట నలభై ఏడు, ఆప్షన్ డి నూట యాభై ఏడు. Thanks for watching. Please like and share, subscribe. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.